బాలాజీ
ఏమండి అలా వచ్చేసారండి? తీస్తుంటే ఇలా అడ్డం వచ్చేసాడు ఈయన.
ఎండలోకి వెళ్ళిపోతున్నాను.
వీడియో తీయండి.
సాగరం తమ్ముడు సీను
మొక్క ఎక్కడ పెట్టాడు బాలాజీ?
ఏమండి ఇలా చూడండి,
దాంట్లో కాదు,
చాలా ఉంటుంది.
ఒకసారి చూడండి.
దీంట్లో తీ.
వేస్తున్నాడు రా రేవంత్ రెడ్డి గారే.
సార్. రేవంత్ రెడ్డి గారు వేస్తున్నారంటే ఇప్పుడు గుర్తుకొచ్చిందా?
అది సేపు చూస్తుంటే అండి.
దాని ముందు సాల్వాలు వేసి రా, ముందు కూడా వేసి సాల్వాలు వేసి
రండి.
అలాగే
మడతడితే క్లియర్లీ కనిపించదమ్మా.
చేశాను. అదిగో అలా
స్క్రీన్ ఎక్కడ బాబురావు.
ఫోటో మళ్ళీ మేము తీయించుకుందాం. ఓకే, ఉండండి.
రాలేదా? పి గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ ఒక పండగ రోజు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి నేటి వరకు ఆర్థిక, రాజకీయ, సామాజిక పరంగా మనందరికీ సుపరిచితులు సత్యబాబురాజు గారు తెలుగుదేశం పార్టీకి ఎనలేని కృషి చేయడం జరిగింది. ఆనాడు డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు, బాలయోగి గారికి ఆప్తులుగా తెలుగుదేశం పార్టీ ఒక సేవకుడుగా అనేక సంవత్సరాలు సేవ చేసిన సత్యబాబురాజు గారి సేవలు గుర్తించి ఈనాడు రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు కూటమి ఎన్నుకోవడం జరిగింది. ఆయన నియమించినందుకు తెలుగుదేశం పార్టీ పి గన్నవరం నియోజకవర్గ మరి కన్వీనర్ నావన్ రాంబాబు గారికి, నాలుగు మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు, రాష్ట్ర జిల్లా మండల నాయకులు, గ్రామస్థాయి నాయకులు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబానికి అంతటికీ కూడా మరి సత్యబాబురాజు గారిని లాంటి మంచి కార్యకర్తని క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు హృదయపూర్వకంగా అందరికీ నమస్కారాలు తెలియజేసి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
పి గన్నవరం నియోజకవర్గం ఐనవిల్లి మండలం మరి సయ్యపరాజు సత్యనారాయణరాజు గారికి రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించడం మా గన్నవరం నియోజకవర్గ కార్యకర్తల నుంచి రాష్ట్ర నాయకుల వరకు కూడా ఆనందాలు వ్యక్తం చేస్తున్నాం. మరి ఈరోజు మరి వారు ఇంటికొచ్చి ఈ ఆనందాన్ని పాలు పంచుకుంటున్నాం. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరి స్వర్గీయ ఉండ్రి కృష్ణారావు గారు నాయకత్వంలో మేమంతా ఒక్కసారే జాయిన్ అయ్యి పార్టీని బలోపేతం చేసి దాంట్లో వారు కృషి ఎంతో ఉంది. మరి అదేవిధంగా మరి నేను జిల్లా పరిషత్ చైర్మన్గా అవనివ్వండి, తర్వాత జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా ఇతను జిల్లా ట్రెజరర్గా ఉండి ఎన్నో సేవలు చేసిన వ్యక్తికి ఈరోజు మరి రాష్ట్రంలో క్షత్రియ డైరెక్టర్గా ఇచ్చినందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మరి రాష్ట్ర నాయకులకు, మరి జిల్లా నాయకులకు, మంత్రులకు, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. మరి విషయాలు కూడా మా నా సీనియర్ నాయకులు డొక్కా నాథబాబు గారు కూడా వివరించి చెప్పడం జరిగింది. మరి ఈ ఉత్సవ పండగని మరి ప్రతి ఒక్కరికి మరి కష్టించి పనిచేసిన వారందరికీ కూడా పదవులు రావాలని, వస్తాయని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని మా పి గన్నవరం నియోజకవర్గంలో ఏ విషయంలో కూడా మరి నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేసి సభ్యత్వాలు అవనివ్వండి, మరి ఎలక్షన్ ముందు యాభై మూడు రోజులు కూడా నిరాహార దీక్షలు అవనివ్వండి, అన్ని కార్యక్రమాల్లో ఎంతో ఉత్సాహంగా చేసిన నాయకులు అందరూ ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వారందరికీ కూడా తగును గుర్తింపు ఇవ్వాలని మన జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని మరి మరొక్కసారి కోరుకుంటూ మరి ఈ ఈ శుభ సందర్భాన్ని వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదే మా జడ్పీటీసీ సభ్యులు బొంతు పెదబాబు గారికి కూడా శెట్టిబలిజ కార్పొరేషన్లో మరి డైరెక్టర్గా కూడా ఇవ్వటం జరిగింది. ఈ రెండు మాకు చాలా పండగగా ఉంది. ఇంకా మంచి మంచి పదవులు మరి ప్రతి ఒక్కరికి కష్టించి పనిచేసిన వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, బొకోయ్ బొకోయ్ బొకోయ్
మేడం గారు కూడా సాల్వ్ అయింది సార్.
దండే దండే
సర్పంచ్ గారు కదా, ఇదిగో సార్, ఇది కూడా
ఏంతాను ఏ
వి షేప్లో ఉంది.
కొద్దిగా వెనక్కి కొడుకు వెనక్కి
ఇంకా నువ్వు కూడా
ఉన్నాడు. ఇది పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
పట్టుకోండి ఇద్దరికి ఇయ్యి రాఘవులు ఇయ్యి నువ్వురా.
ఇచ్చాను, ఉన్నాం.
పర్లేదు, వాళ్ళు పట్టుకోవడానికి.
పట్టుకోను.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. ఓకే.
నేడు తెలుగుదేశం పార్టీకి పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం నుంచి విశేష కృషి చేసి జిల్లా స్థాయిలో అనేకమైనటువంటి పదవులు నిర్వహించినటువంటి గౌరవనీయులు సయ్యపురాజు సత్యబాబురాజు గారిని క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు గాను మా పి గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ గౌరవనీయులు శ్రీ నామర రాంబాబు గారి నేతృత్వంలో, అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి డొక్కా నాథబాబు గారి సారథ్యంలో ఈ రోజు నాడు సైపురాజు వెంకట సత్యనారాయణ రాజు గారిని సన్మానించేటువంటి కార్యక్రమానికి మరి వివిధ గ్రామాల నుంచి అనేక మండలాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
సీన్గా అందరికీ తీరు.
అదేవిధంగా అంబాజీపేట జడ్పీటీసీ సభ్యులుగా విశేష సేవలు అందించినటువంటి బొంతు గంగాధర్రావు గారు అనే పెదబాబు గారిని కూడా రాష్ట్ర బీసీ శెట్టిబలిజ సాధిక శెట్టిబలిజ కార్పొరేషన్లో చైర్మన్గా నియమించినందుకు వారికి కూడా డైరెక్టర్గా నియమించినందుకు వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ, మరి రాష్ట్రంలో ఈ పీ గన్నవరం నియోజకవర్గంలో నామన్ రాంబాబు గారి నాయకత్వంలో రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుంచి ఎవరు శాసనసభ్యులైనప్పటికీ రాంబాబు గారి నాయకత్వంలో పనిచేశాం.
డైరెక్టర్ డైరెక్టర్
ఖచ్చితంగా ఆయన జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు మరి రా సత్యబాబు రాజు గారు కోశాధికారిగా పనిచేసి విశేష సేవలు అందించారని పెద్ద ఆయన రాంబాబు గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కష్టించి పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాంబా రాంబాబు గారి సారథ్యంలో పదవులు వస్తాయనేటువంటి అభిప్రాయాన్ని పెద్ద ఆయన వ్యక్తం చేశారు. కనుక ఖచ్చితంగా ఇప్పుడు సత్యబాబు రాజు గారు కానీ, అదేవిధంగా బొంతు పెదబాబు గారు కానీ వారి వారి కార్పొరేషన్లో నియమించిన సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియపరుస్తూ, అదేవిధంగా రాష్ట్ర పార్టీ నాయకత్వానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వారికి కూడా ఐనవిల్లి మండలం తరఫున పీ గన్నవరం నియోజకవర్గం తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ, మరి సత్యబాబు రాజు గారు, నామన్ రాంబాబు గారి నాయకత్వంలో మరింత కష్టించి పనిచేసి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లేదానికి సహకరించాలని సవినయంగా వారిని అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు పీ గన్నవరం నియోజకవర్గ కన్వీనర్ రాంబాబు గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఓకే.
నాకు పదవి ఇప్పించి రాంబాబు గారు కానీ నాథబాబు గారు కానీ వీళ్ళందరూ కలిసి పదవి ఇప్పించారు.
చంద్రబాబు చంద్రబాబు.
ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తేనే కానీ అక్కడి నుంచి రాదు కదా సార్ మనకి.
దీన్ని వమ్ము చేయకుండా అంత బాగా చేస్తానని కోరుకుంటూ మీరందరూ వచ్చి నన్ను కృతజ్ఞతలు తెలుపుకుని ధన్యవాదాలు తెలుపుకోవాలి.
ఓకే.
ఫస్ట్ మా రాజుల చేత సన్మానం.
ఇంకా ఇంకా.
రండి, మీరు కూడా ఒక ఫోటో తీస్తారు.
ఏమో లాస్ట్ పెద్ద ఫోటో తీసుకొచ్చి.
ఓకే, తీసుకోండి.